విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎనభై నాలుగు ఎనభై ఐదు నూట పదిహేను జీవోలను రద్దు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను మర్చిందని ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే నూట పదిహేను జీవో ద్వారా ప్రభుత్వ పాఠశాలలు మరి మూసివేయబడ్డాయి, నాలుగు వేల ఐదు వందల పాఠశాలలు మూసివేశారు. వాటిని తక్షణమే మరి తెరవాలని ఈరోజు పీడిఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే హాస్టల్ సమస్యలు మరి అయోమయంగా ఉన్నాయి, పెండింగ్ లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే హాస్టల్లో సొంత భవనాలు నిర్మించాలి, అద్దె భవనాలు తీసేసి ఏదైతే విద్యార్థులకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని ఈరోజు పీడిఎస్ గా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏడు నెలలుగా వస్తా ఉంది, విద్యార్థులకు ఇప్పటివరకు మెస్ బిల్లులు కానీ కాస్మెటిక్ బిల్లులు కానీ ఇంతవరకు అందలేదు. హాస్టల్ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయని ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే పీజీ విద్యార్థులకు మరి శాపంగా మారిన డెబ్బై ఏడు జీవోను రద్దు చేయాలి. ఏదైతే పేద విద్యార్థులు పీజీ చదువుకోవడానికి మరి ముందుకెళ్తారో వారికి డెబ్బై డెబ్బై ఏడు జీవోను రద్దు చేసి ఫీజు రీయింబర్స్ పథకాన్ని మళ్ళీ అమలు చేయాలని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే విద్యారంగ సమస్యలు ఉన్నాయో వాటిని తక్షణమే పరిష్కరించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పీడీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. అవసరమైతే చలో అసెంబ్లీకి కూడా పిలుపునిస్తామని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలకు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత గతంలో ఉన్నటువంటి యువగళం పాదయాత్రలో ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి గారు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెడ్ బుక్ లో నూట పదిహేడవ జీవోని రద్దు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రద్దయినటువంటి నాలుగు వేల ఐదు వందల పాఠ పాఠశాలను వెంటనే పునర్ప్రారంభం చేస్తానని చెప్పినటువంటి లోకేష్ గారు అధికారం చేపట్టి ఒక మంత్ అయినా కానీ ఈ రోజు కూడా ఆ జీవో పైన ఏ మాత్రం కూడా మాట్లాడలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు రాష్ట్రంలో ఉంది. ముఖ్యంగా అమ్మఒడి పథకాన్ని రద్దు చేసి తల్లికి వందనం పథకాన్ని తక్షణమే ప్రతి విద్యార్థికి, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఇస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కుటుంబ ప్రభుత్వం కానీ అధికారం చెప్పిన వెంటనే ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ సంవత్సరం నుండి అమలు చేస్తామని చెప్పడం చాలా దుర్మార్గం. తక్షణమే తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నేను రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. మౌలిక వసతులు లేవు, స్థితి వ్యవస్థలో ఈరోజు భవనాలు ఉన్నాయి. ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని ఈ రోజు చదువుతున్నటువంటి పరిస్థితి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు చదువుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్కు ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు కానీ, సొంత భవనాలు కానీ, వాళ్ళకి నిత్యావసర సరుకులు కానీ ఏ మాత్రం కూడా పట్టించుకో.